వాళ్ళ నాన్న ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నాడని తెలిసి ధీరజ్ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి ప్రేమ వచ్చి, రే ధీరజ్ నువ్వు ఏడవడం ఏంట్రా, నువ్వెందుకురా బాధపడుతున్నావు, నువ్వేం బాధపడకు, మామయ్యకి బాగానే ఉంటుందిలే అని చెప్పి ప్రేమ ధీరజ్ని ఓదార్చుతూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ చాలా బాధపడుతూ వెంటనే ప్రేమని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ప్రేమ ఒక్కసారిగా షాక్ అవుతుంది. రే ధీరజ్ బాధపడకురా, బాధపడకు అని చెప్పి అక్కడ ఉన్న ప్రేమ ధీరజ్ భుజం మీద నెట్టుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ధీరజ్ అయితే ప్రేమని గట్టిగా వాటేసుకొని ఏడుస్తూ ఉంటాడు. దాంతో ప్రేమ అయితే ఎందుకురా నువ్వు ఇంతలా బాధపడుతున్నావు, మామయ్య గారికి ఏమీ కాదు, నువ్వేం కంగారు పడకు అని చెప్పి అంటుంది. దాంతో ధీరజ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, లేదు అమూల్య మెడలో ఆ తాళి కట్టడం వెనుక ఎవరో ఉన్నారు, అమూల్య ఇలాంటి పని చెయ్యదు, అమూల్యని ముందుకు నడిపించే వ్యక్తి ఇంకొకరు ఎవరో ఉన్నారు, అమూల్య వెనుక ఎవరున్నారో ఖచ్చితంగా తెలుసుకుంటాను అని చెప్పి అక్కడ ఉన్న ధీరజ్ ప్రేమతో అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య విశ్వక్ దగ్గరకు కత్తి పట్టుకుని వచ్చి ఇలా అంటూ ఉంటుంది, నేను నిన్ను చంపి జైలుకు వెళ్తాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే విశ్వక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటే ఏం చేస్తున్నావే, దయచేసి నన్నేం చెయ్యకు, నన్ను వదిలే అని చెప్పి విశ్వక్ కంగారు పడుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న అమూల్య అయితే లేదు నేను నిన్ను చంపి జైలుకు వెళ్తాను రా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే విశ్వక్ అయితే నీకు ఇంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది, నీ వెనక ఎవరో ఉన్నారు అని చెప్పి విశ్వక్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అమూల్య అయితే అవును నా వెనక ఉన్నారు ఉన్నారు రా, అందుకే నాకు ఇంత ధైర్యం అని చెప్పి అంటుంది. ఇక నర్మద అయితే వల్లి మీద అనుమానం పడుతుంది. ఖచ్చితంగా అమూల్య ఇలా చేయడానికి కారణం ఈ వల్లియే అని చెప్పి అక్కడ ఉన్న నర్మద అయితే ఖచ్చితంగా చెబుతుంది. దాంతో అక్కడ ఉన్న అమూల్య అయితే నా వెనక ఉన్నది ఎవరో కాదురా అని చెప్పి విశ్వక్కి నిజం చెబుతుంది. దాంతో అక్కడ ఉన్న విశ్వక్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు.